ఇద్దరు నకిలీ నక్సలైట్లను హన్మకొండ సీసీఎస్ పోలీసులు సంయుక్తంగా కలిసి అరెస్టు చేసినట్లు ఏసీపీ దేవేందర్ రెడ్డి తెలిపారు. హన్మకొండ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏసీపీ మాట్లాడుతూ భారత communist party Maoist Charla Sabari area committee C P I Maoist commander Devanna పేరుతో ఎన్ఎస్ఆర్ గ్రూప్ అజరా హాస్పిటల్కు గుర్తు తెలియని వ్యక్తి బెదిరింపులకు పాల్పడుతూ పాలను కల్తీ చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని, రోగుల ప్రాణాలతో చెలగాటమాడుతూ డబ్బులు అధిక మొత్తంలో దోచుకుంటున్నారని, ఎన్ఎస్ఆర్ గ్రూప్ హాస్పిటల్ ఆస్తుల వివరాలు, డబ్బులు పట్టుకుని చర్చకు రావాల్సిందిగా ఈ విషయాన్ని పోలీసులకు చెబితే సిబిఐ ఈడీకి పట్టిస్తామని, లేకుంటే నక్సలైట్ చేతిలో చచ్చిపోతారని బెదిరించినట్లు తెలిపారు. ఎన్ఎస్ఆర్ గ్రూప్ అజరా హాస్పిటల్ పోలీసులకు ఫిర్యాదు చేయగా మూడు కేసులు నమోదు చేశామని, ములుగు రోడ్లో హనుమాన్ జంక్షన్ వద్ద వాహనాల తనిఖీలు చేస్తున్న క్రమంలో నిందితులు పట్టుబడ్డారని తెలిపారు. నిందితుల నుండి మూడు మొబైల్ ఫోన్స్, ఒక ప్రింటర్, ఒక ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకున్నామని, వరంగల్ జిల్లా నల్లబెల్లికి చెందిన శ్రీకాంత్తో పాటు కరీమాబాద్కు చెందిన మహేష్గా గుర్తించినట్లు ఏసీపీ దేవేందర్ రెడ్డి తెలిపారు. నిందితులను పట్టుకోవటంలో ప్రతిభ కనపరిచిన పోలీస్ అధికారులను, సిబ్బందిని ఏసీపీ అభినందించారు.
గత నాలుగు రోజుల కింద మనకు ఇక్కడ రెండు హాస్పిటల్, ఒకటి అజార్ హాస్పిటల్ మరియు బస్టాండ్ దగ్గర ఉన్న ఒక దీపక్ శోధన హాస్పిటల్కు రెండు లెటర్స్ ఇవ్వడం జరిగింది. ఇది మావోయిస్టుకి సంబంధించింది. అదేవిధంగా ఎన్ఎస్ఆర్ హోటల్ మనకు గూడపాడు దగ్గర ఉన్న ఎన్ఎస్ఆర్ హోటల్ వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మావోయిస్టులు అని చెప్పేసి ఒక లెటర్ ఇచ్చి మీరు అవినీతికి పాల్పడుతున్నారు, ప్రజాకోర్టుకు రావాలి, అదేవిధంగా దానికి సంబంధించిన డబ్బులు కూడా మాకు అవసరం ఉన్నాయి, డబ్బులు కూడా ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు అతను లెటర్ పంపించడం జరిగింది. ఆ తర్వాత ఒక సిమ్ ఒక ఫోన్ ద్వారా వాళ్ళకు బెదిరింగ్ కాల్స్, మీరు చెప్పిన కాడికి రావాలి, మా వాళ్ళు ఒక ఇద్దరు వస్తారు అని చెప్పి వాళ్ళను త్రీ ఫోర్ డేస్ నుండి బెదిరిస్తున్నారు. ఈలో వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చి మన ఇద్దరు హాస్పిటల్ వాళ్ళు ఇక్కడ కంప్లైంట్ ఇచ్చారు. దానిపైన ఒక రెండు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్ఎస్ఆర్ వాళ్ళు కూడా ఆత్మకూరులో కంప్లైంట్ ఇస్తే దానిపైన కూడా కేసు రిజిస్టర్ జరిగింది. ఈ మూడు కేసుల మీద దర్యాప్తు జరుగుతున్న క్రమంలో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక వ్యక్తిని మనం కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఈ ఈరోజు ఉదయం అతన్ని కస్టడీలోకి తీసుకుని విచారించగా అతని పేరు వచ్చేసి దాసరి శ్రీకాంత్, గొల్లపల్లి గ్రామము, నల్లబెల్లి మండలం. అతను ప్రైవేట్ ఎంప్లాయీగా చేస్తాడు. అతను ట్వంటీ ఫైవ్ ఇయర్స్. నల్లబెల్లి మండలంకి ఇంత ముందుకు కొంత ఎక్స్ట్రీమిస్ట్ ప్రభావము ఉండేది. అట్లా అతనికి కొంత భావాలు, అతనికి ఎక్స్ట్రీమిస్ట్ ప్రభావాలు ఉన్నాయి. దానిలో భాగంగా ఈజీగా మనీ సంపాదించవచ్చు అనే ఉద్దేశంతో ఒక నకిలీ లెటర్ ప్యాడ్ తయారు చేయించాలనే ఉద్దేశంతో అతనికి దోస్తానైన ఒక ఫ్రెండ్ యొక్క జాల్ని మహేష్ అనే అతను వరంగల్ చెందిన అతను అతను ఏంటంటే మన ప్రింటింగ్ ప్రింటింగ్ ప్రెస్ తయారు చేసి అవి కార్డ్స్ ఇట్లా కొట్టిస్తా అంటాడు. అతని దగ్గరికి వెళ్ళి ఈ విధంగా మనం చేద్దామని చెప్పేసి ఇద్దరు అనుకొని దానిలో భాగంగా ఒక మావోయిస్ట్కి సంబంధించిన లెటర్ ప్యాడు, అది భారత communist party Maoist Cherla Sabari area committee అని చెప్పేసి ఈ విధంగా ఒక లెటర్ ప్యాడ్ కొట్టించి దాదాపు ఒక డెబ్బై వరకు మేము రికవర్ చేయడం జరిగింది. ఇందులో వీళ్ళకు ఫస్ట్గా ముగ్గురికి ఈ వచ్చుతోటి ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ చేసి దర్యాప్తులో మనం వీళ్ళను ఇద్దరిని కస్టడీ తీసుకొని విచారిస్తే వీళ్ళంతా నకిలీ నక్సలైట్లు అని చెప్పేసి మనకు తెలిసింది. దానిలో వాళ్ళని ఈరోజు మనం అరెస్ట్ చేసినాము. వాళ్ళ దగ్గర నుండి ఒక మిగతా ఒక డెబ్బై వరకు ఈ లెటర్ ప్యాడ్స్, తర్వాత ఒక రెండు అంటే అతను సెల్ ఫోన్ ఏది యూజ్ చేశాడు, ఏ సిమ్ తోటి అతను బెదిరించాడన్న ఆ సిమ్మును అది సెల్లు, తర్వాత వాళ్ళు చేస్తున్న రెండు సెల్ ఫోన్లు, తర్వాత అది ఎందులో నుండి ప్రింట్ తయారు చేశారు అనేది ఆ సిపి కూడా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళు పాడిన వాళ్ళు వాడిన వెహికల్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాము.